హాయ్ ఎవ్రీవన్, నేను మీ Padmajapamireddy. ఐదవ కథ, దారి మార్చుకో తప్పులేదు. రచన మీనాక్షి శ్రీనివాస్. గత కొన్ని రోజులుగా అరుణ మనసు మనసులో లేదు. ఇలా ఎందుకు జరిగింది? ఐఐఎంలోనే సీటు వచ్చిన తనకు ఇష్టమైన, తను కోరుకున్న ఏ చదువులోనైనా అవలీలగా సీటు సంపాదించలేదా? కలదు. కానీ ఆమె మనసులో బాధ, అసహనం, దుఃఖం, తన మీద తనకే కోపం. తండ్రి తనను ఐఐఎంలో మార్కెటింగ్ ఎంబీఏ చేయమన్నప్పుడు తను నోరు విప్పి తన మనస్సు తండ్రి ముందు ఉంచలేకపోవటమే తను చేసిన అతిపెద్ద తప్పు. అయిష్టంగానే అందులో చేరినా కష్టపడి ఇష్టంగానే చదువు పూర్తి చేసిన తనకు ఒక పేరు మోసిన బీమా కంపెనీలో పెద్ద హోదా, ఆరంకెల జీతంతోనే ఉద్యోగ జీవితం మొదలైంది. మొదట్లో తను ఎంతో ఉత్సాహంగా ఆనందంగానే తన బాధ్యతలు నిర్వర్తించింది. కానీ రాను రాను జీవితం యాంత్రికంగా తయారవటం భరించలేకపోతుంది. ఎంత చేసినా ఇంకా ఇంకా పెంచేసే లక్ష్యాలు, వాటి వెంట పరుగులు, ఇంతేనా జీవితం అంటే అన్న ప్రశ్న అరుణని నిలదీయసాగింది. అదే సమయంలో పరిచయమయ్యాడు సుమంత్. తన ఆఫీసులోనే తనకు పై అధికారిగా. ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ అందరితోనూ కలుపుగోలుగా ఉండే అతనంటే ఇష్టం ఏర్పడింది. ఆ ఇష్టం ప్రేమగా మారటానికి ఎన్నో రోజులు పట్టలేదు. పరస్పరం మాట్లాడుకుని మనసులు ఇచ్చిపుచ్చుకున్నారు. పిల్లలు నిర్ణయించుకున్నాక పెద్దలు కాదనడానికి ఏముంది? ఇరువైపుల పెద్దలు అంగీకారంతో ఒకటయ్యారు. భార్యాభర్తలు ఒకే ఆఫీసులో చేయకూడదు అన్న నిబంధన అనుసరించి ఆమెను వేరే డివిజన్కి ట్రాన్స్ఫర్ చేశారు. కొన్ని రోజులు ఆనందంగానే సాగిపోయాయి. అరుణలో అసంతృప్తి మొదలైంది. అలా అని మనసులో మాట నిర్భయంగా నిస్సందేహంగా బయటకు చెప్పడం అలవాటు లేని ఆమె మూడీగా మారిపోవటం, ఎప్పుడు చూసినా ఏదో కోల్పోయినట్లు ఉండటం కనపడుతుంది. అటు ఉద్యోగ జీవితం, ఇటు వ్యక్తిగత జీవితం కూడా బరువుగా, అయిష్టంగా, యాంత్రికంగా తయారైంది. ప్రస్తుత ఉద్యోగ ఒత్తిడిలో అందరికీ యాంత్రికతే. కానీ పక్కనే ఉన్న ఆ మనిషి ఎలా ఉన్నాడు, ఏం ఆలోచిస్తున్నాడు, కృంగుబాటుతనంలో ఉన్నాడా అని తెలుసుకునే ఓర్పు నేర్పు ఎవరికీ ఉండటం లేదు. అది ఆడైనా మగైనా ఒకటే, ఒకేలా ఉంటున్నారు. సుమంత్ కూడా అందుకు మినహాయింపు కాదు. అది అరుణను మరీ బాధిస్తుంది.
మనసులో ఉన్న బాధ, సంతోషం, దుఃఖం ఏదైనా సరే పంచుకుంటే మనసు తేలికవుతుంది. ఇప్పుడు పిల్లలకి ప్రతిదీ ప్రైవసీ, పర్సనల్. అందువల్ల వాళ్ళ మనసుల్లో గూడు కట్టుకున్న బాధ బయటకు రాదు, మనసు తేలిక పడదు. ఒకే గూటిలో ఉన్నా ఎవరికి వారే యమునా తీరే అన్న చందంగా తయారైంది వారి జీవితం, కాపురం. అలాంటి సమయంలో కలిసింది అరుణ బాల్య స్నేహితురాలు అహల్య. చిన్నప్పుడు 10వ తరగతి వరకు కలిసి చదువుకున్నారు. ఆ తరువాత అరుణ ఇంటర్ ఎంపీసీలో ఐఐటి ప్రత్యేక శిక్షించే కాలేజీలో చేర్చబడితే అహల్య మాత్రం స్పష్టమైన అభిప్రాయంతో తల్లిదండ్రులకు ఖచ్చితంగా చెప్పేసింది. తనకు ఆ పోటీ చదువులు, పరుగు పందాలు ఒంటికి పడవని, చక్కగా తనకు ఇష్టమైన ఫ్యాషన్ డిజైన్ కోర్సులో చేరతానని, అందుకు అనుగుణంగా పెద్దగా కష్టపడనవసరం లేని భవిష్యత్తులో ఉపయోగపడే ఎంఈసీలో మంచి కాలేజీలో చేరింది. ఆడుతూ పాడుతూ చదివి మంచి మార్క్స్తో ఇంటర్ చదువు పూర్తి చేసి National Institute of Fashion Designing ప్రవేశ పరీక్ష రాసి ఎంతో సులభంగా తను ఉన్న ఊళ్ళోనే ఉన్న హాంచెస్ట్ కాలేజ్ ఆఫ్ క్రియేటివ్ ఎడ్యుకేషన్లో ఫ్యాషన్ డిజైనింగ్ డిగ్రీలో చేరింది. ఇష్టమైన పని చేస్తుంటే మనకు తెలియకుండానే మన మనసులో ఆనందం ముఖంలో ప్రతిఫలిస్తుంది అంటారు. అలాగే ఆడుతూ పాడుతూ డిగ్రీ, ఆ తర్వాత అందులో పీజీ కూడా పూర్తి చేసిన అహల్య ఇప్పుడు ప్రఖ్యాత ఫ్యాషన్ డిజైనింగ్ కంపెనీలో ఉన్నత పదవి, పెద్ద జీతంతో ఏ రోజుకు ఆ రోజు సరికొత్త వ్యూహంతో, ఆలోచనలతో అందాన్ని, ఆనందాన్ని తను పొందుతూ తన చుట్టూ ఉన్న వారికి పంచుతూ ఆనందంగా జీవిస్తూ ఉంటే, ఆమెను కలిసినప్పటి నుండి, ఆమెను అలా ఆనందంగా చూసినప్పటి నుండి అరుణ మనసు మరింతగా ముడుచుకుపోయింది. మనసులో ఆలోచన మొదలైంది, ఆత్మవిమర్శ మొదలైంది. ఈరోజు తన ఈ పరిస్థితికి కారణం ఎవరు? నాకు ఈ చదువు ఇష్టం లేదు, ఫలానాది చదువుతాను అని స్పష్టంగా ధైర్యంగా చెప్పలేని తన అసక్తత. అమ్మా, నీకు ఈ చదువు ఇష్టమేనా? Are you comfortable with this? లేకుంటే నీకు వేరే ఏదైనా ప్రత్యేకంగా చదవాలని ఉందా అని అడగని తన తల్లిదండ్రులు కదా. అయ్యిందేదో అయిపోయింది, ఇందులోనే ఇష్టాన్ని కష్టాన్ని పెడదాం అని మనసుకు నచ్చజెప్పుకోలేని తన అసమర్థత ఆలోచనలతో తల పగిలిపోతూ ఉంటే ఆపుకోలేని దుఃఖం వచ్చేసింది అరుణకు. మనసులోని భారం అంతా దిగేదాకా ఏడ్చేసిన ఆమె ఒక నిర్ణయానికి వచ్చింది. లేదు, ఈ ఒత్తిడి, ఈ లక్ష్యాలు, ఈ పరుగులు తను తట్టుకోలేదు. ఇకనైనా నాకు కావాల్సిందేమిటో నిర్ణయించుకుని భవిష్యత్తును అటువైపు మలుచుకుంటాను అని అనుకుంది. ఇంకా దారులు తెరిచే ఉన్నాయి. అనుక్షణం ఏడుస్తూ ఇష్టం లేని పనిచేస్తూ చస్తూ బ్రతికే కంటే ఇప్పుడు అవకాశాలు ఓపెన్. ఎవరికి నచ్చిన పని, మార్గం వాళ్ళు అందుకోవచ్చు. తనకు పెయింటింగ్ అంటే చాలా ఇష్టం, ఆ దారిలో వెడతాను. మొదలు పెట్టగానే ఆశాజనకంగా ఉండకపోవచ్చు, ఇప్పుడు వస్తున్నంత ధనం జీతం రూపేణా రాకపోవచ్చు, కానీ తను ప్రశాంతంగా ఉండగలదు. జీతాలకు జీవితాలు తాకట్టు పెట్టక్కర్లేదు. ఈ ఆలోచన రాగానే ముందు చేసిన పని తను చేస్తున్న ఉద్యోగానికి రాజీ లేని రాజీనామా ఇచ్చేసింది. అటకెక్కిన తన చిత్రరచనకు సంతోషంగా స్వాగతం పలికింది. తన నిర్ణయం విన్న అందరూ తనను పిచ్చిదాన్ని చూసినట్టు చూస్తారు. ఇంత చదువు చదివి ఇదా నువ్వు చేసేది అనుకుంటారు. కొంతమంది ముఖానే అంటారు. పోనీ అన్నీ అనుకోని తన జీవితం తనది.
అలాగే తను ఎప్పుడో వేసిన కొన్ని చిత్రాలు Facebook లో పెట్టింది. కథలకు, యాడ్స్కు కూడా కావాలంటే చిత్రాలు వేస్తానని తనను సంప్రదించమని నోట్ కూడా పెట్టింది. సుమంత్ మనసులో ఏమనుకున్నాడో కానీ పైకేమీ అనలేదు. తండ్రి మాత్రం తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టాడు. ఇప్పుడు తను ఒకప్పటి తను కాదు, అందుకే చిరునవ్వుతో వినేసింది. అసలు ఇప్పటి తన పరిస్థితికి కారణం ఆయనే కాదు, చాలామంది తల్లిదండ్రులు పిల్లల ఇష్టాయిష్టాలు, శక్తియుక్తులు గమనించకుండా తమ ఇష్టాలని, ఆశల్ని, కోరికల్ని బలవంతంగా పిల్లల నెత్తిన రుద్దుతారు. కొంతమంది సర్దుకుని నిలదొక్కుని ఎదుగుతారు, కొంతమంది చతికిలబడతారు. అందులో వారి తప్పు కానీ బాధ్యత కానీ ఎంత? ఈ ప్రశ్న ఎవరు వేసుకోరు. వాళ్ళను వైఫల్యం కింద జమ కట్టేస్తారు. ఈ భూప్రపంచంలో ఎవరూ విఫలురు కాదు. వారు వెళ్లే మార్గము, ఎన్నుకున్న మార్గము, తల్లిదండ్రుల ఒత్తిడో వాళ్ళని అలా చేస్తుంది. అరుణ మనసిప్పుడు పూర్తిగా ప్రశాంతంగా ఉంది. భవిష్యత్తు రంగుల హరివిలులుగా తోస్తుంది. సరిగ్గా ఏడాది తరువాత అరుణ చాలా బిజీ చిత్రకారిణి అయిపోయింది. చాలా పత్రికలకు, యాడ్స్కు ఆమె చిత్రకారిణి. అరుణ వేసే బొమ్మలు జీవం ఉట్టిపడుతూ ఎంతో భావస్ఫోరకంగా ఉండటంతో ఆమెకు ఆఫర్ మీద ఆఫర్ వస్తూ ఇటు డబ్బు అటు పేరు, అన్నిటికంటే ఆత్మానందం, సంతృప్తి. ఇప్పుడు అరుణ ఒకప్పటికంటే చాలా బిజీ అయిపోయింది. అయినా ముఖంలో చిరునవ్వు చెదరటం లేదు, అలసట లేదు. ఆమెకెంతో ఇష్టమైన రంగులు ఆమె జీవితాన్ని కూడా రంగులమయం చేశాయి. ఇప్పుడు సుమంత్ ఆమెను అర్థం చేసుకోవటం లేదు అన్న బాధే ఆమెలో లేదు. ఆమె అతనికి ఆలంబనగా మారింది. అలసిన అతనిని సేదతీరుస్తూ జీవితాన్ని ఆనందమయం చేసుకుంది. అదే ఇంకా అలాగే ఇష్టం లేని పని చేస్తూ మనసులో బాధను బరువును మోస్తూ ఉంటే జీవితం ఎంత నిస్సారంగా అయిపోయేది. Thank God, ఎప్పటికైనా నా గమ్యం ఏమిటో, నా ఆనందం ఏమిటో తెలుసుకుని నిర్భయంగా నన్ను నేను సరిదిద్దుకున్నా అని నవ్వుతూ చెప్పే అరుణ ఇప్పుడు వారానికి ఓ కాలేజీకి వెళ్ళి, అది ముఖ్యంగా ఇంటర్ చదివే వాళ్లకు మోటివేషన్ క్లాసెస్ కూడా తీసుకుంటూ ఎందరికో దిశానిర్దేశం చేస్తూ మార్గదర్శకురాలుగా మారింది. ఎవరికైనా జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకోవాల్సిన వయసు యుక్త వయసే. చదువు, కెరీర్ ఏదైనా తన మనసుకు నచ్చినది జీవితంలో సాధించాలి అన్న లక్ష్యానికి బాట వేసుకునేది ఆ వయసులోనే. అందుకనే సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోవటం నేర్చుకోవాలి. మనకు తెలియకపోతే కన్నవారినో, మనకు ఇష్టమైన వారినో, మనతో స్నేహంగా ఉంటూ మన మనసు అర్థం చేసుకునే వారితోనూ సలహా సంప్రదింపులు చేయండి, తప్పులేదు. ఏది ఏమైనా మీ మనసుకు నచ్చినది, మీ భవిష్యత్తుకు మంచి చేసేది మాత్రమే చేయండి. తల్లిదండ్రుల ఇష్టాలకో ఒత్తిడికో లొంగిపోయి జీవితాలు దుఃఖభరితం చేసుకోకండి. ఒకవేళ తెలుసు తెలియకో నచ్చని దారిలోకి వెళ్తే చేసేది తప్పుడు పని కానప్పుడు, వెళ్ళేది తప్పుడు దారి కానప్పుడు ఎప్పుడైనా ఇప్పటికైనా నీ దారి మార్చుకో, తప్పులేదు. ఎవరికైనా కావాల్సింది మీకు మంచి జరగటమే. తెలిసి తెలియని వయసులో తప్పటడుగులు తప్పటడుగులు వేస్తారేమోనన్న భయమో వాళ్ళను మిమ్మల్ని కట్టడి చేసేలా చేస్తుంది.
అదే మీరు వాళ్ళతో మనసు విప్పి మాట్లాడితే, వాళ్లకు మీరేమిటో, మీ మనసు ఏమిటో, ఆశలు ఆశయాలు ఏమిటో అర్థమైతే వాళ్ళు మిమ్మల్ని ఆనందంగా మీకు నచ్చిన చదువు చదువుకొనిస్తారు, ఎదగనిస్తారు, రంగుల ప్రపంచంలో ఎగరనిస్తారు అంటూ నవ్వుతూ చెప్పే ఆమె మాటలు ఎందరికో స్ఫూర్తిదాయకంగా మారాయి. అరుణ జీవితం ఇప్పుడు ఎంతో కలర్ఫుల్గా ఉంది.